నమస్కారం.
Lalitha Sahasranamam వేయి నామాల సమాహారం. ఈ నామాలను విన్నప్పుడు మనసులో ఏదో తెలియని ప్రశాంతత, భక్తి కలుగుతాయి.
నిజమే.
కాని మనం ఎప్పుడైనా ఆలోచించామా, ఈ పేర్ల వెనుక ఎంత లోతైన అర్థం దాగి ఉందని? ముఖ్యంగా అమ్మవారి శరీర వర్ణనలు.
అవును.
అవి చదివినప్పుడు ఆ కేవలం భౌతిక సౌందర్యానికి సంబంధించినవిగా అనిపిస్తాయి. కాని అసలు రహస్యం అక్కడే ఉంది అంటారు.
ఖచ్చితంగా.
ఈరోజు మన చర్చలో ఈ వర్ణనలను ఒక కొత్త కోణంలో చూద్దాం. వాటిని కేవలం బాహ్య సౌందర్యంగా కాకుండా విశ్వ రహస్యాలను, మనలోని అంతర్గత శక్తి ప్రయాణాన్ని వివరించే ఒక పవిత్ర పటంగా ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం.
మీరు చాలా చక్కగా చెప్పారు. సరైన దృష్టితో చూస్తేనే సహస్రనామంలోని అసలైన సౌందర్యం మనకు కనిపిస్తుంది.
అంటే
మన భారతీయ సంప్రదాయంలో శరీరాన్ని ఒక దేవాలయంగా భావిస్తారు. దైవం కొలువై ఉండే పవిత్ర స్థలంగా చూస్తారు.
అవును.
ముఖ్యంగా తంత్రశాస్త్రం ప్రకారం ఈ మానవ శరీరమే శివశక్తుల ఐక్యాన్ని అనుభూతి చెందగల ఏకైక సాధనమనమాట. అందుకే ఈ వర్ణనలు చాలా ముఖ్యం.
శివశక్తుల ఐక్యత.
ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. శివుణ్ణి కరెంట్ అనుకుందాం, శక్తిని బల్బ్ అనుకుందాం.
సరే.
కరెంటుంది, కాని బల్బు లేకపోతే వెలుగు రాదు.
నిజమే.
అలాగే బల్బుంది, కరెంట్ లేకపోతే అది వెలగదు. ఈ రెండింటి ఐక్యతే ఈ విశ్వం, ఈ సృష్టి. సహస్రనామంలోని ఈ వర్ణనలు ఆ ఐక్యత మన శరీరంలో ఎలా పనిచేస్తుందో వివరిస్తాయి.
అద్భుతమైన పోలిక.
అంటే కరెంట్, బల్బ్ లాంటి శివశక్తుల కలయికే సృష్టికి మూలం. ఆదిశంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్పినట్లు, ఒక ప్రాపంచిక దృష్టి లేకుండా స్వచ్ఛమైన భక్తితో ఒక ఋషి తన తల్లిని చూసినట్లు చూడాలి.
అవును.
ఆయన దృష్టిలో అమ్మవారి కళ్ళు సూర్యచంద్రులు, ఆమె చిరునవ్వు ఆధ్యాత్మిక మేల్కొల్పుకు ఉదయం.
సరిగ్గా.
అదే దృక్పథంతో ఈరోజు మనం రెండు నామాలను లోతుగా విశ్లేషిద్దాం. అవి మన శరీరంలోని ఈ దివ్య పటాన్ని ఎలా ఆవిష్కరిస్తాయో చూద్దాం.
తప్పకుండా.
మొదటగా ముప్పై మూడవ నామాన్ని తీసుకుందాం. కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణస్తని. ఈ నామంలో రెండు రకాల రత్నాల గురించి ప్రస్తావన ఉంది.
అవును. ఒకటి ప్రేమరత్నం, రెండవది స్థనమణి. వినడానికే చాలా కావ్యపరంగా ఉంది. దీని సాహిత్యపరమైన అర్థమేమిటి?
దీని సరళమైన అర్థం, ఆ కామేశ్వరి కామేశ్వరుని ప్రేమ అనే అమూల్యమైన రత్నాన్ని తన స్తనద్వయము అనే రెండు మణులను ప్రతిఫలంగా ఇచ్చి కొనుక్కుంది.
ఓ,
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒక మణికి బదులుగా రెండు మణులనిచ్చింది. అంటే రెండింతల ధర చెల్లించిందనమాట.
ఆసక్తికరంగా ఉంది. ఒకదానికి రెండు ఇవ్వడం, రెండింతల ధర చెల్లించడం. దీని వెనుక ఏదైనా అంతరార్థముందా? సాధారణంగా మనం ఏదైనా వస్తువును బేరమాడి తక్కువకే కొనాలని చూస్తాం కదా.
నిజమే. వ్యాఖ్యానం ప్రకారం మనం ఒక వస్తువుని ఎక్కువ ధరకు కొన్నప్పుడు దానిమీద మనకు శ్రద్ధ, విలువ పెరుగుతాయి.
అవును, తేలికగా వచ్చింది తేలికగా పోతుంది అంటారు.
సరిగ్గా. ఇక్కడ అమ్మవారు కామేశ్వరుని ప్రేమపై తనకున్న అత్యంత శ్రద్ధను, భక్తిని, ఆ ప్రేమ తనకెంత విలువైందో చూపిస్తోంది.
ఇది పతివ్రత ధర్మానికి ఒక గొప్ప ప్రతీక.
అంటే ఇది కేవలం ఒక బేరం కాదు.
కాదు, ఇది స్వచ్ఛమైన ప్రేమ, సంపూర్ణ భక్తి, ఇంకా సృష్టి యొక్క ఉన్నతి కోసం తనను తాను నిస్వార్థంగా సమర్పించుకోవటానికి సిద్ధంగా ఉండటాన్ని సూచిస్తోంది.
ఇది లౌకిక జీవితంలో కూడా మనకు కనిపిస్తుంది కదా. మనం దేనికోసమైతే ఎక్కువ కష్టపడతామో దానిపై మనకు విలువ ఎక్కువగా ఉంటుంది. అదే సూత్రం.
అదే సూత్రాన్నే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రేమకన్వయించారు.
చాలా అద్భుతంగా ఉంది. మరి దీనిలో తాంత్రిక వివరణ కూడా ఉందని మన సోర్సెస్ చెప్తున్నాయి. కామేశ్వరుడు, దేవి, స్తనములు, వీటికి ప్రతీకులేమిటి?
అవును, ఇక్కడే అసలైన రహస్యం దాగి ఉంది. తంత్రశాస్త్రం ప్రకారం కామేశ్వరుడు శుద్ధ చైతన్యానికి ప్రతీక.
అంటే?
Pure consciousness.
అవును, సరిగ్గా. ఆయన నిశ్చలంగా, నిర్గుణంగా ఉంటాడు. ఇక దేవి శక్తికి ప్రతీక. ఆమె చైతన్యంలోని క్రియాశీలక శక్తి.
ఓకే.
ఆమె స్తనాలు హృదయ స్థానానికి, అంటే అనాహత చక్రానికి దగ్గరగా ఉంటాయి.
అనాహత చక్రం.
మన శరీరంలో ఏడు శక్తి కేంద్రాలు, అంటే చక్రాలుంటాయి కదా, వాటిలో అనాహత చక్రం మధ్యలో ఉండే ఒక వారధిలాంటిది.
వారధి అంటే ఇది కింద ఉండే మూడు ప్రాపంచిక చక్రాలను, పైన ఉండే మూడు ఆధ్యాత్మిక చక్రాలను కలుపుతుంది.
ఓ, అలాగా.
ఈ పవిత్రమైన హృదయ కేంద్రంలోనే శివుడు, అంటే చైతన్యం మరియు శక్తి పరిపూర్ణ సామరస్యంతో ఏకమవుతాయి. ఈ నామం ఆ హృదయ కేంద్రిత ఐక్యతను వర్ణిస్తుంది.
ఆ దివ్య ప్రేమను.
అవును, కుండలినీ యోగంలో మూలాధారం నుండి శక్తి పైకి ప్రయాణించి సహస్రారంలో శివునితో కలిసినప్పుడు కలిగే ఆ ఆనందం కూడా ఈ ఐక్యతకు సంబంధించిందే.
అంటే ఈ నామం కేవలం ఒక భార్యాభర్తల ప్రేమ గురించి చెప్పడం లేదు. మనలోని ఉన్న చైతన్యం, శక్తి అనే రెండు తత్వాలు హృదయంలో కలిసే దివ్య ప్రక్రియను వర్ణిస్తోంది. ఆ కలయికే అసలైన ప్రేమ. చాలా స్పష్టంగా అర్థమైంది.
సరిగ్గా పట్టుకున్నారు.
మరి హృదయ చక్రంలో ఈ దివ్య ఐక్యత జరగడానికి శక్తి ఎక్కడుండి ప్రవహిస్తోంది? బహుశా తర్వాతి నామంలో దీనికి సమాధానం దొరుకుతుందేమో, ఎందుకంటే అది నాభి నుండి మొదలవుతుంది.
ఖచ్చితంగా. ఒకదానికొకటి ఎంత అద్భుతంగా ముడిపడి ఉన్నాయో చూడండి. తర్వాతి నామం ముప్పై నాలుగవది. నాభ్యా లవాల రోమాళి లతా ఫలకుచద్వయి.
నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి. ఇది వినడానికే చాలా అందంగా ఒక కవితలా ఉంది. నాభి అనే పాదునుండి వచ్చిన రోమావళి అనే తీగకు స్తనద్వయం రెండు ఫలాలుగా ఉన్నాయని వర్ణన. ఈ అద్భుతమైన రూపకాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది కూడా ఒక అద్భుతమైన సంకేత వర్ణన. ఇక్కడ ప్రతి పదానికి లోతైన యోగా మరియు తాంత్రిక అర్థం ఉంది. వాటిని ఒక్కొక్కటిగా విడదీసి చూద్దాం.
సరే.
మొదటగా నాభి. ఇది కేవలం శరీరంలోని బొడ్డు కాదు.
యోగశాస్త్రంలో ఇది మణిపూరక చక్రానికి కేంద్రం.
మణిపూరకం అంటే రత్నాలపురం అని కదా?
అవును, ఇది మన శరీరానికి పవర్ హౌస్ లాంటిది. జీవశక్తి, అగ్ని, పరివర్తన వీటన్నింటికీ ఇదే కేంద్రం. సృష్టికి మూలం కూడా ఇదే.
ఓకే.
ఇక రెండవదే రోమావళి, అంటే నాభి నుండి పైకి వెళ్లే సన్నని నూగారు. ఈ తీగ మన శరీరంలో ప్రాణశక్తి ప్రవహించే అదృశ్యమైన నాడులను సూచిస్తుంది.
నాడులు అంటే ఎనర్జీ ఛానల్స్.
అవును, మన శరీరంలో వేలాది నాడులున్న మూడు ప్రధానమైనవి ఇడ, పింగళ మరియు సుషుమ్న.
సుషుమ్నా నాడి.
ఆ ఇట పింగళ నాడులు రెండు పక్కదారుల్లాంటివి. అయితే సుషుమ్నా నాడి ఒక ప్రధానమైన రాజమార్గం, ఒక హైవే లాంటిది. కుండలిని శక్తి ఈ రాజమార్గం గుండానే మూలాధారం నుండి పైకి ప్రయాణిస్తుంది. ఈ రోమావళి ఆ సుషుమ్నా నాడికి ప్రతీక.
ఓ, అద్భుతం!
ఇక మూడవది ఫలములు, అంటే కుచద్వయం. ఈ శక్తి ప్రయాణంలో లభించే ఫలాలు ఇవి.
ఫలాలు.
శక్తి మణిపూరకం నుండి సుషుమ్న ద్వారా ప్రయాణించి అనాహత చక్రానికి చేరినప్పుడు అక్కడ ప్రేమ, కరుణ, జ్ఞానం అనే ఫలాలు పక్వానికి వస్తాయి. ఈ ఫలాలే ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క పరిపక్వతను సూచిస్తాయి.
వావ్! అంటే నాభి అనే పవర్ హౌస్ నుండి శక్తి సుషుమ్నా అనే హైవే ద్వారా ప్రయాణించి హృదయం అనే గమ్యానికి చేరినప్పుడు అక్కడ జ్ఞానం, ప్రేమ అనే ఫలాలు లభిస్తాయి. ఈ మొత్తం ప్రక్రియను ఒకే ఒక్క నామంలో ఎంత అందంగా వర్ణించారో!
అవును.
అయితే మన సోర్స్లో ఉన్న తెలుగు వ్యాఖ్యానంలో రోమావళికి ఒక విభిన్నమైన, దాదాపు వ్యతిరేకమైన అర్థం కూడా ఉంది.
అవునా? ఏమిటది?
అది అజ్ఞానంతో కప్పబడిన ఆధారం లేని జీవరాశికి ప్రతీక అని చెప్పారు. ఒకటి శక్తి ప్రవహించే దివ్యమార్గమని చెప్తోంది, మరొకటి అజ్ఞానంలో ఉన్న జీవి అని చెప్తోంది. ఈ రెండు అర్థాలను ఎలా సమన్వయం చేసుకోవాలి?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే మన ఋషుల మేధస్సు కనిపిస్తోంది. ఈ రెండు అర్థాలు పరస్పర విరుద్ధమైనవి కావు. ఒకే నాణ్యానికి రెండు వైపులు వంటివి.
ఎలా?
ఒక కోణంలో రోమావళి శక్తి ప్రవాహ మార్గమైన సుషుమ్న, మరో కోణంలో చూస్తే ఆధారం లేకుండా నిలబడలేని ఒక తీగల. అహంకారంతో మాయతో బంధించబడిన జీవికి అది ప్రతీక.
ఓ.
ఆ అజ్ఞానంలో మాయలో చిక్కుకున్న జీవిని ఉద్ధరించడానికే అమ్మవారి స్తనయుగము జ్ఞానమనే పాలును అందించే ఫలాలుగా ఏర్పడింది.
అంటే
అంటే ఒకవైపు శక్తి ప్రయాణించే మార్గం ఉంది, మరోవైపు ఆ మార్గంలో ప్రయాణించాల్సిన అజ్ఞానంలో ఉన్న జీవి ఉన్నాడు. ఆ జీవి ఆ మార్గం ద్వారా ప్రయాణించి హృదయచక్రం వద్ద జ్ఞానమనే ఫలాలనందుకుంటే
అజ్ఞానం నుండి విముక్తి పొందుతాడు.
సరిగ్గా.
చూసారా, రెండూ ఒకే ఆధ్యాత్మిక ప్రక్రియలోని రెండు విభిన్న అంశాలను వివరిస్తున్నాయి.
ఓ, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. అవి విరుద్ధమైనవి కావు, పూరకాలు. ఒకటి మార్గాన్ని చూపిస్తే మరొకటి ఆ మార్గంలో ప్రయాణించాల్సిన జీవి యొక్క పరిస్థితిని, గమ్యాన్ని వివరిస్తుంది. ఎంత అద్భుతమైన సమన్వయం!
అవును.
కాబట్టి మనం మొదట్లో అనుకున్నట్లుగా ఈ వర్ణనలు కేవలం శారీరక వర్ణనలు కాదు. అవి మనలోని శక్తి కేంద్రాలైన చక్రాలు, శక్తి ప్రవాహ మార్గాలైన నాడులు,
మరియు ఒక జీవి అజ్ఞానం నుండి జ్ఞానంలోకి చేసే ఆధ్యాత్మిక ప్రయాణం యొక్క సంకేతపటాలు.
నాభిలోని శక్తి కేంద్రం నుండి సుషుమనా నాడి ద్వారా ప్రయాణించి హృదయచక్రంలో ప్రేమ, జ్ఞానమనే ఫలాలను అందుకోవడమే ఈ ప్రయాణం.
సరిగ్గా చెప్పారు. చూడండి, మన పూర్వీకులు ఎంత అద్భుతంగా ఆలోచించారు. కేవలం రెండు మూడు పదాలలో విశ్వసృష్టి రహస్యాన్ని, యోగశాస్త్ర సారాన్ని ఇమిడ్చారు. ఇది కేవలం కవిత్వం కాదు, ఇదొక విజ్ఞానశాస్త్రం.
నిజమే.
శివలింగం ఎలాగైతే శివశక్తుల ఐక్యతకు, విశ్వ సృష్టికి ప్రతీకగా నిలుస్తుందో, అలాగే దేవి యొక్క దివ్య శరీరం కూడా విశ్వానికి ఒక సూక్ష్మరూపం, ఒక మైక్రోకాజం అన్నమాట.
ఆ.
దానిలోని ప్రతి భాగం, ప్రతి అణువు సృష్టిలోని ఒక దివ్య అంశాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ నామాలను అర్థం చేసుకోవడం అంటే మనల్ని మనం అర్థం చేసుకోవడమే, ఈ విశ్వాన్ని అర్థం చేసుకోవడమే.
ఈరోజు చర్చ తర్వాత నాలో ఒక లోతైన ఆలోచన కలుగుతోంది. లలితాదేవి యొక్క దివ్య శరీరం విశ్వానికి, మన అంతర్గత ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక పవిత్రమైన పటంగా పనిచేస్తుంటే, దాని అర్థం మన స్వంత భౌతిక రూపాలలో కూడా అలాంటి పవిత్రమైన శక్తి, అలాంటి దివ్య సామర్థ్యాలు నిగూఢంగా దాగి ఉన్నాయని కదా?
నిస్సందేహంగా.
బహుశా మన దేహాన్ని దేవాలయంగా గౌరవించి మనలోని శక్తిని సరైన మార్గంలో నడిపించగలిగితే ఆ దివ్యత్వాన్ని మనం కూడా అనుభూతి చెందగలమేమో. ఈ ఆలోచనతో ఈనాటి విశ్లేషణను ముగిద్దాం.